ఇప్పుడు మీరు చూస్తున్నది సాగర్ అప్పాజీ క ధాబా, వెజ్ అండ్ నాన్ వెజ్. ఇది 1985లో నిర్మించడం జరిగింది. చూడండి, ఇదే హోటలు. ఇది మన చూడ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మన సారీ, ఇది వచ్చేసి మన అబిడ్స్ చౌరస్తాలో ఉంటుంది గ్రాండ్ హోటల్ అని. ఇక్కడ బిర్యానీ బాగుంటుంది, చికెన్ గ్రిల్ అది ఇది. ఇది మెయిన్ రోడ్ మీరు చూస్తున్నది. కోటికి వెళ్ళొచ్చు. చూడండి, ఇక్కడ టేక్ హైవే ఉంది. అసలు సాయంత్రం విపరీతమైన గిరాకీ ఉంటుంది, మధ్యాహ్నం సాయంత్రం. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం. కేవలం ఇక్కడ బిర్యానీ 130 రూపాయలు మాత్రమే, చికెన్ బిర్యానీ. టీ వచ్చేసి 20 రూపాయలు. చూశారు కదా గ్రాండ్ హోటల్. టీ చాలా బాగుంటుంది, ఒకసారి తాగి చూడండి. అలాగే ఒకసారి అయిపోయినాక మనం బయటికి వెళ్దాం. చూడండి, ఎప్పటికీ గ్రిల్ ఇట్లా చికెన్ తిరుగుతూనే ఉంటుంది. ఇంకా ఇది అవుట్లెట్, ఇది కోటికి వెళ్ళే దారి. దీనికి ఎదురుగానే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉంటుంది పేరు. ఇటు పోతే మనకు అబిడ్స్ చౌరస్తా తెలుసుగా మీకు. కోటి నుంచి ఇటు పైకి వస్తే వన్ వే ఉంటుంది ఇటు మొత్తం. పెద్ద పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, హెడ్ పోస్ట్ ఆఫీస్. ఇదే గ్రాండ్ హోటల్. ఇది వచ్చేసి మళ్ళీ పప్పాజీ దాబాకి వచ్చేసినాం. చేస్తున్నాడు రోటీ. ఇట్లా ఇట్లా రోటీ చేసుడు. ఓకే.